Hello friends, welcome to R K Properties. G H M C approved చెందిన అపార్ట్మెంట్లో గల ఫ్లాట్ ఈరోజు మనం చూద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీకు ఫ్లాట్ నచ్చితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ఎలివేషన్. ఈ అపార్ట్మెంట్లోనే మనం ఫ్లాట్ చూడబోయేది. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్ నాలుగు ఫ్లాట్లు ఉంటాయి. మనం చూడబోయే ఫ్లాట్ వచ్చేసి పదకొండు వందల ఎస్ఎఫ్టీ. దీంట్లో వచ్చేసి టూ బిహెచ్కే రెండు ఫ్లాట్లు ఉంటాయి. ఒకటి పదకొండు వందల ఎస్ఎఫ్టీ, ఒకటి పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ. త్రీ బిహెచ్కే వచ్చేసి ఒకటి వచ్చేసి పద్నాలుగు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ ఒకటి, పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ ఒకటి. త్రీ బిహెచ్కే రెండు, టూ బిహెచ్కే రెండు, మొత్తం నాలుగు ఫ్లాట్లు ఉంటాయి. ఫ్లోర్కి ఐదు ఫ్లోర్లు, మొత్తం ఇరవై ఫ్లాట్లు. ఈ అపార్ట్మెంట్ నుంచి మనకు మియాపూర్ ఎక్స్ రోడ్ కానీ ఆల్విన్ క్రాస్ రోడ్ కానీ చాలా దగ్గరలో ఉంటుంది. నడిచి అయితే మనం twenty minutes to fifteen to twenty మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. బైక్ అయితే ఫైవ్ మినిట్స్ తక్కువే పడుతుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి ప్రైమ్ లొకేషన్లో ఉంది. రిలయన్స్ సూపర్ మార్కెట్ కానీ ఇక్కడ మాల్స్ కానీ చాలా దగ్గరలో ఉంటాయి. హాస్పిటల్స్ కూడా చాలా దగ్గరలోనే ఉన్నాయి. ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది అపార్ట్మెంటు. వెంటిలేషన్ బాగుంది. అపార్ట్మెంట్ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ గజం వచ్చేసి డెబ్బై వేలు నడుస్తుంది ప్రస్తుతానికైతే ప్రజెంట్ రేటు. ఇంకా ఫ్యూచర్లో పెరిగే అవకాశం ఉంది. One year or one and half ఇయర్లో పెరిగే అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలు పర్ ఎస్ఎఫ్టీ చెప్తున్నారు, నెగోషియబుల్. అండ్ మనకు అమ్యూనిటీస్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఉంది. చాలా వరకు ప్రైస్ తగ్గిస్తా అన్నారు, ఎందుకంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి ఇంకా త్రీ టు ఫోర్ మంత్స్ పడుతుంది. ఇంకా ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you friends. ఈ అపార్ట్మెంట్ ఇంకా త్రీ మంత్స్ ఆర్ ఫోర్ మంత్స్లో కంప్లీట్ అవుతుంది కాబట్టి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి ప్రైస్ కూడా మనకి ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫ్లాట్ నచ్చితే ప్రైస్ కూడా చాలా వరకు తగ్గిస్తారు.